హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో ఒక సింపుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అమ్మ బాబోయ్, fish curry వండటం చాలా కష్టం అని అనుకునేవారు కూడా ఈ ఫిష్ కర్రీని చూసి చాలా సింపుల్గా నేర్చుకోవచ్చు. చూపిస్తాను రండి. ఈ వీడియోలో చూసిన తర్వాత మీరే చెప్తారు ఇంత ఈజీగా చేసుకోవచ్చా అని. మరి చేపల కూర కావాల్సినవి ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, కొత్తిమీర, ఆయిల్, పసుపు, ఉప్పు, కారం, మసాలా పౌడర్, నిమ్మరసం. నిమ్మరసం వేసి క్లీన్ చేయటం వల్ల చేపలు చాలా నీట్గా ఉంటాయి. ముందుగా చేప ముక్కల్లో నిమ్మరసం, రాక్ సాల్ట్, పసుపు వేసి బాగా వాష్ చేసుకోవాలండి. వాటర్తో బాగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో 4 పీసెస్ని నేను సైడ్ పెట్టుకుంటున్నాను. సింపుల్గా ఫిష్ ఫ్రై ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోలో చేసి చూపిస్తానండి. ఉన్న చేప ముక్కల్లో పసుపు, ఉప్పు, కారం, ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సపోర్ట్ చేయండి, ఒక లైక్ చేయండి. ఒక లైక్ చేయటం వల్ల మన ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత తరిగిన ఉల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా, అల్లం వెల్లుల్లి వేసి బాగా ఫ్రై చేయాలి. పక్కన పెట్టుకున్న ఫిషెస్ అన్నింటినీ ఇందులో వేసుకోవాలండి. వేసుకొని మూత పెట్టుకోవాలండి. చూస్తుంటే మీకు ఈజీ అనిపిస్తుంది కదండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా చక్కగా మనం ఫిష్ కర్రీని చేసుకోవచ్చు. ముక్కలన్నింటినీ చాలా జాగ్రత్తగా రివర్స్ చేసుకోవాలి, పక్కకి తిప్పుకోవాలండి. చేప ఉడకాలి కదా అని ఎక్కువ నీళ్లు వేయకండి. చేపలకు సరిపడా నీళ్లు మాత్రమే వేయాలి. ఇలా రెండు చేతులతో తిప్పుతూ మూత పెట్టుకోవాలండి. ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూసుకోవాలి. ఇప్పుడు ఈ చేపల్లో రుచికి సరిపడా ఉప్పు, కారం, మసాలా పౌడర్ వేసుకోవాలి. ఈ మసాలా పౌడర్ని నేను ఇంట్లోనే రెడీ చేసుకున్నానండి. ముందు వీడియోలో ఈ మసాలా పౌడర్ని అప్లోడ్ చేశాను. ఎలా చేయాలో సింపుల్గా చేసుకోవచ్చు, ఒకసారి చెక్ చేయండి. ఫ్రెండ్స్, చూసారు కదా, చేపల కర్రీ రెడీ అయిపోయింది. సింపుల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి, అంతేనండి. ఫ్రెండ్స్, మరి సింపుల్గా ఫిష్ కర్రీని నేర్చుకున్నారు కదా. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి సింపుల్ రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి. మన ఛానల్ని సపోర్ట్ చేసి ముందుకు నడిపిస్తారని కోరుకుంటూ మరొక సింపుల్ రెసిపీతో మీ ముందుకు వస్తాను. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.